ఇది మన దేశం, మన అందరి భారతదేశం. ఈ నేల, ఈ గాలి, ప్రతి ఊపిరి మనకి ఒక కథ చెబుతోంది. అది త్యాగం యొక్క కథ, స్వాతంత్ర్యం యొక్క కథ. ఒకప్పుడు ఈ దేశం సంకెళ్లలో కట్టబడి ఉండేది. బ్రిటిష్ పాలనలో న్యాయం బలవంతులకే, బలహీనుల కేకలు ఎవరూ వినేవారు కాదు. అధిక పన్నులు, అన్యాయం, ప్రజల కలలు చెదిరిపోయాయి. అప్పుడు ఒక సంకల్పం పుట్టింది, ఒక జ్వాల రగిలింది. పద్దెనిమిది వందల యాభై ఏడు స్వాతంత్ర్య సంగ్రామం, అసహకార ఉద్యమం, క్విట్ ఇండియా మూవ్మెంట్ ఇవి కేవలం తుపాకులతో మరియు ఆయుధాలతో జరిగిన యుద్ధాలు కావు. ఇవి హృదయంతో, విశ్వాసంతో, ధైర్యంతో జరిగిన పోరాటాలు. ఉలమా అనగా మన మతపెద్దల మసీదుల నుంచి స్వాతంత్ర్యం కోసం పిలుపునిచ్చారు. జైలు శిక్షలు భరించారు. రైతులు, కూలీలు, వ్యాపారులు అందరూ తమ వంతు పాత్ర పోషించారు. కొంతమంది తమ ఇల్లు అమ్మి ఉద్యమానికి నిధులు సమర్పించారు. మరికొంతమంది తమ ప్రాణాలనే అర్పించారు. ఈ త్యాగాలు ఒక్క వర్గానివి కాదు, ఇవి మన అందరి వారసత్వం. స్వాతంత్ర్యం ఒకరోజు జరుపుకునేది కాదు, ఇది ఒక బాధ్యత. మనము న్యాయం నిలబెట్టాలి, ఒకరిని మరొకరు గౌరవించాలి. ఈ దేశాన్ని శాంతి, సోదరభావంతో నింపాలి. గుర్తుంచుకోండి, స్వాతంత్ర్యం ఒకసారి గెలుస్తాం, కాని దాన్ని ప్రతిరోజూ కాపాడుకోవాలి. ఈ సంగ్రామం, వీరుల కథలు, ఉలమా పాత్ర మరింత వివరంగా తెలుసుకోవాలంటే మా తరువాతి వీడియోలు తప్పక చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి.